అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ఏ అజయ్ కుమార్. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల నా రాజకీయ ప్రయాణంలో అర్హత కలిగిన వ్యక్తుల గురించి తప్పులో ఒప్పులో మాట్లాడడం జరిగింది. ఒక ఏమాత్రం సమాజానికి పనికిరానటువంటి వ్యక్తుల గురించి కూడా ఈరోజు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినందుకు ఒకంత బాధపడుతూ, రాజకీయ వ్యవస్థని ఉచ్చస్థితికి దిగజార్చినటువంటి కూటమి ప్రభుత్వము పార్టీలని ఎంతో కొంత మాట్లాడకపోతే ప్రజల్లోకి అవాస్తవాలు వెళ్తాయన్న ఉద్దేశంతో ఈరోజు మాట్లాడడానికి ముందుకొచ్చాను. గతంలో రాజకీయాల్లో కొంచెము ప్రజాసేవ చేయాలన్న ఆలోచన, పబ్లిక్ ఇంటిమసీ ఉండడం, ప్రజల కోసం కనీసం ఒక గంటన్న సమయాన్ని కేటాయించి ఓ రెవెన్యూ కార్యాలయానికో, కలెక్టర్ కార్యాలయానికో, మున్సిపల్ కార్యాలయానికో, ఇతర కార్యాలయాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రజల యొక్క సమస్యను అడ్రస్ చేస్తూ వాళ్ళకు సహాయపడడం ద్వారా నాయకులుగా ఎదగడం పరిపాటిగా దాదాపుగా స్వతంత్రం వచ్చిన కాలం నుంచి ఒక ఐదు సంవ ఒక ఒక రెండు మూడు సంవత్సరాల ముందు వరకు కూడా నడిచిన సందర్భం ఉంది. అయితే ఇటీవల కాలంలో మీడియా ప్రాముఖ్యత ఎప్పుడైతే పెరిగిందో, ఈ twenty four hours news channels వచ్చాయో, వాళ్ళ రేటింగ్ల కోసం ఈ వాట్సాప్ గ్రూప్స్ అని, యూట్యూబ్ ఛానల్స్ అని రావడంతో ఇంత కష్టంగా ప్రజాసేవ చేసి ముందుకెళ్ళడం కన్నా కూడా ఓ ప్రముఖమైన వ్యక్తులని టార్గెటెడ్గా విమర్శించడం ద్వారా, అంటే వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అవన్నీ ఏం కాదు, కాస్త బకెట్లో బురదని తీసుకెళ్ళి వాళ్ళ నెత్తిన చల్లితే వాళ్ళే ఏదో ఒక రకంగా కడుక్కుంటారు, మనము తద్వారా ప్రచారంలోకి రావచ్చు అన్న ఉద్దేశంతో కొందరు వ్యక్తులు సమాజంలో తయారయ్యారు. ఆల్మోస్ట్ కూటమి పార్టీల్లో అయితే ఊరికొక్కడు తయారయ్యాడు. ఆ విధంగా తిరుపతి లాంటి ఒక మహా పుణ్యక్షేత్రంలో ఓ చీడ పురుగు లాంటి వ్యక్తి, రాయలని పేరు పెట్టుకున్నటువంటి ఒక వ్యక్తి తయారయ్యి నీచ నికృష్టమైనటువంటి మాటలు మీడియాలో మాట్లాడుతూ, అతనేమి అతని నోటి నుంచి వచ్చేటువంటి భాష నిజంగా సభ్య సమాజము క్షమించదని తెలిసినప్పటికీ కూడా మీడియా రేటింగుల కోసం అతన్ని ప్రోత్సహించే వాళ్ళు తయారవడం వల్ల జరిగేటువంటి నష్టం రేపు సమాజానికి మామూలుది కాదు. అయినా వాటన్నిటిని పక్కన పెట్టి ఇప్పుడు తిరుపతి రాజకీయాల్లో ఎంతో మంది నాయకులు రావటం, పోవటం, పోటీ చేయడం, గెలిచినా ఓడినా మారడం. కానీ తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కరుణాకర్ రెడ్డి గారు తోనే ప్రతి ఒక్కరు పోటీ పడినారు. కరుణాకర్ రెడ్డి గారు గెలవచ్చు, ఓడొచ్చు, కానీ ఒక ప్లేయర్ గా కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడు క్రీజ్ లో ఉంటున్నారు, అవతల ప్రత్యర్థి మారుతున్నారు. సో కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి రాజకీయాల్లో ఒక రాజకీయ ప్రముఖుడుగా రాష్ట్రంలో గుర్తింపు పొందినారు కాబట్టి ఆయన మీద గనక బురద జల్లితే మనం సులభంగా ఐడెంటిటీ కావచ్చు అన్న ఉద్దేశంతో, మరి ముఖ్యంగా ఆయన టీటీడీ చైర్మన్ గా పనిచేసి ఉండడం, ఆ టీటీడీ ధార్మిక సంస్థ యొక్క విలువ అత్యధికంగా ఉండడం, ప్రజల్లో దానికి పలుకుబడి ఉండడం, ప్రజలందరికీ కూడా ఆ దేవదేవుడి మీద ఇష్టం ఉండడంతో ఆ చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తిని టార్గెట్ చేయడం ద్వారా మనం ఈజీగా ఫోకస్ అవుతామని చెప్పి కొందరు వెధవులు తయారయ్యి ఈ రోజు చౌకబారు వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు. బిహెచ్సిఎల్లో సాధారణమైనటువంటి ఎంప్లాయీ టీటీడీ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా సారాయి వ్యాపారం చేసుకునేటువంటి డికే ఆదికేశవ నాయుడు టీటీడీ చైర్మన్ కావచ్చు, ఇంకా చాలా ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా కావచ్చు. నీతిగా ట్రావెల్స్ వ్యాపారం చేస్తూ దాంట్లో అంతర్భాగంగా అప్పుడున్నటువంటి ట్రెండ్ అది, ఒక ట్రావెల్స్ అనేది పెడితే జిరాక్స్ సెంటర్ ఉంటుంది, అలాంటివన్నీ కూడా కొంచెం డిటిపి వర్క్ ఉండేటివి అన్ని కలిపి ఉంటాయి. అది ఆయనది కూడా ఏం కాదు, అది కరుణాకర్ రెడ్డి గారి స్నేహితుల సమూహానికి సంబంధించింది. ఆయన అక్కడ ఎక్కువ కాలం గడపడం, స్నేహితులతో ఉండడం జరిగింది. దాన్ని పట్టుకొని జిరాక్స్ సెంటర్ జిరాక్స్ సెంటర్ అని అనడం ఎంతవరకు సబబు, ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తి నలభై సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉన్నాడో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటారా? ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి అనుంగ్య అనుచరుడుగా, శిష్యుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి గారి స్వభావంతో పెరిగినటువంటి వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని భావించి అందరికీ నేరుగా ఆర్థిక సహాయం చేశారని చెప్పి కరుణాకర్ రెడ్డి గారే వాళ్ళు ప్రెస్ మీట్లలో చెప్పడం జరిగింది. ఇంకింతకన్నా ఏం కావాలి నీకు ఆన్సరు? అది పక్కన ఉంచితే మహిళల్ని పెట్టి ఆడములు రాజకీయం చేస్తారంటే నువ్వు నరకాసురుడివి. నరకాసురుణ్ణి చంపింది సత్యభామే.
నీలాంటి రాక్షస మనస్తత్వం కలిగిన వాళ్ళకి సరైన సమాధానం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా సత్యభామలే సమాధానం చెప్తారు. పెద్ద పెద్ద రాక్షసుల్ని వధించినటువంటి, సమాజానికి విముక్తి కలిగించినటువంటి చరిత్ర మహిళలది. వాళ్ళ వాళ్ళను ఉద్దేశించి నువ్వు చులకనగా మాట్లాడతావా? నీ బ్రతుకంతా మహిళల మీద పడి బతకడం, మహిళల దగ్గర భిక్షమెత్తుకోవడం, మహిళలను మోసగించడం, రోజు నాకు ఒక మహిళ లేకపోతే నా వల్ల కాదు అని చెప్పి నువ్వే మరొక మహిళతో ఫోన్ సంభాషణ మాట్లాడుతున్నటువంటి విషయాన్ని బహిర్గతంగా కోట్ల మంది ప్రజలు చూశారే. అయినా నీకేమాత్రం సిగ్గు సీము నెత్తురు ఉండదు. ఎందుకంటే మన మనిషి జన్మ కాదు కాబట్టి. మనిషి జన్మెత్తినోడు ఎవరికైనా కొంచెం సిగ్గో అదో ఇదో అడ్డం వస్తుంది, నీకు లేవు కాబట్టి రాదు. ఈ కారణం చేత నేను ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందన్న ఉద్దేశంతో నువ్వు మాట్లాడడం తప్ప మరొక సబ్జెక్ట్ ఏమైనా ఉందా? నీ నోటి నుంచి ఈ రాష్ట్ర ప్రగతి గురించి మాట్లాడినటువంటి మాటలు ఏమైనా మేము విన్నామా? ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి నువ్వు మాట్లాడగా మేమేమన్నా విన్నామా? పారిశ్రామిక అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడగా మేమేమన్నా విన్నామా? ఉద్యోగ అవకాశాల గురించి నువ్వు మాట్లాడగా ఈ తిరుపతి ప్రజలు ఏమైనా విన్నారా? ఈ తిరుపతి అభివృద్ధి గురించి, మాస్టర్ ప్లాన్ల రోడ్ల గురించి నువ్వు ఇచ్చినటువంటి సూచన సలహా ఏమైనా ఉందా? నువ్వు నోరు తెరిస్తే భూతు పురాణాలు తీసుకొని వాడిలాంటి వాడు వీడిలాంటి వాడు అని చెప్పి మాట్లాడడం తప్ప ఈ సమాజానికి పనికొచ్చేటువంటి రాజకీయ పరిభాషలో పదాలతో నువ్వు మాట్లాడిన ఒకే ఒక్క పదం ఏమైనా ఉందా? చెప్పండి మిస్టర్. ఇది ఒక ట్రెండ్ లాగా మారిపోయి ఇప్పుడు అభినయ్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఓడినా గెలిచినా అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ తిరుపతి ఉమ్మడి జిల్లాలో తిరుపతిలో రాజకీయ ప్రముఖులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడితే చాలు మనకి అన్న ఉద్దేశంతో బురద జల్లేటువంటి మాటలు కాక మరొక్క మంచి మాట నీ నోటి నుంచి ఈ తిరుపతి ప్రజలు ఏమైనా విన్నారా? ఏ మీడియా సంస్థ అయినా ఏ మీడియా రిపోర్టర్ అయినా ఈ దిశగా నిన్ను ప్రశ్నలు అడిగినారా? నువ్వేమైనా సమాధానాలు చెప్పినావా? రోజా అవ్వ నీ పదాలు, ఆయనకి ఆయుర్వేద మందులు ఇస్తాం. అమర్నాథ్ రెడ్డి గారి గురించి, మాజీ మంత్రి అమర్ అమర్నాథ్ గురించి మీరు అన్న మాటలు, మీరు నోరు తెరిస్తే వ్యంగ్యాలు, వ్యంగ్యాస్త్రాలు, బూతులు, తప్పుడు మాటలు, వికారపు చేష్టలు, వికారపు మాటలు కాకుండా సమాజానికి పనికొచ్చేటువంటి ఒక్క మాటైనా ఇప్పటి వరకు నీ నోటి నుంచి వచ్చిందా? నీ మనసును నువ్వు అడుగు ఒకసారి. ఇంకా నీ వీడియోలు మామూలు కాదు, నీ వాయిస్ మామూలుది కాదు. యూట్యూబ్లలో చూసిన వాళ్ళందరూ కూడా ఆ ఫుల్ రెండు రెండు నెలలు చిరంజీవి గారి సినిమా లేకపోయినా ఫుల్ ఎంటర్టైన్ చేసినటువంటి ఘన చరిత్ర, ఘన కీర్తి నీది. ఏదో దొండకాయ అని పేరు పెట్టినారు నాకు, దొండకాయ ఆరోగ్యానికి మంచిది అని చెప్పి చెప్పినావంట. దొండకాయ అని పేరు ఎవరు పెట్టారో మాకైతే తెలియదు, కానీ నువ్వు పురుగు పట్టిన దొండకాయ, నువ్వు ఆరోగ్యానికి హానికరం. నువ్వు ఏ రకంగా ఆరోగ్యానికి పనికొచ్చేటువంటి మనిషి కాదు. ఇప్పుడు మీ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్ను పక్కన పెట్టినట్టు, నిన్ను వైజాగ్ ఆఫీసులో కూడా అడుగు పెట్టనినట్టుగా, ఆ సమావేశ మందిరంలోకి రానినట్టుగా తెలిసింది. సరే, అది మీ మీ పార్టీ వ్యవహారం. అసలు నువ్వు ఆ పార్టీలో ఉన్నావో లేదో, నీ సస్పెన్షన్ ఎత్తారో లేదో ఆ దేవుడు తెలియాలి. ఆయన వదిలేశాడు కాబట్టి, బిఆర్ నాయుడు గారు లోకల్లో ఉంటారు కాబట్టి పోతే నాలుగు దర్శనాలు ఏమన్నా ఇస్తారన్న ఉద్దేశంతో ఆయనని మంచి చేసుకోవడం కోసమో ఆయనని మెప్పించడం కోసమో మాట్లాడడానికి కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు దొరికారా నీకు? ఇంకా మీకు వేరే పని లేదా? కరుణాకర్ రెడ్డి గారు ఇప్పట్లో ఇప్పుడు పలు ప్రెస్ మీట్లలో చెప్పడం జరిగింది, టీడీఆర్ బాండ్లు అన్నారు, వేసుకోండి ఎంక్వైరీ. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? నిరూపించండి అవినీతిని. ఎన్నిసార్లు చెప్పాలి ఆయన? మీరు చెప్పేటువంటి బురదని చల్లడం వదిలేయడం తప్ప మీరు చేయగలిగింది ఏముంది, చేసింది ఏముంది? రెండు వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి చెప్పినారు, వంద రూపాయల అవినీతి తేల్చలేదు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతారా? సో సమాజానికి ఏ రకంగానూ ఉపయోగం లేనటువంటి నీలాంటి వ్యక్తులని మీడియా ఫోకస్ చేయడం, సమాజానికి ఏమాత్రం మేలు జరుగుతుందో ఫోకస్ చేసే వాళ్ళు ఆలోచించాలి. నీ పద్ధతులు, పదజాలము, నీ బ్రతుకు ఒక్కసారి నువ్వు వెరిఫై చేసుకొని, నా వల్ల ఎవరికైనా కనీసం అంటే ఒక మేలు జరిగిందా, నా బ్రతుకు ఎందుకు, నేను బ్రతకడం ఎందుకు, పరాన్న జీవిలాగా బతకడం తప్ప నీ వల్ల ఉపయోగపడిన, నువ్వు ఉపయోగపడి నీ వల్ల బాగుపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఈ సమాజానికి నువ్వేమిచ్చావు ఏమనేది ఒకసారి ఆలోచించుకొని నీ పద్ధతి మార్చుకో. లేకపోతే నీ కర్మ, నీకు నోరుంది నువ్వు మాట్లాడతావు. వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఛానళ్ళు చూపించుకోవాలి, వాళ్ళకి వైసీపీయే వాళ్ళకి ఆహారం, లేకపోతే వాళ్ళకి ఈ పూట గడవదు, వాళ్ళు చూపించుకుంటారు. మీ కర్మ, పడి ఎక్కడైనా సావండి.